హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ravva kesari రెసిపీ చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా అలాగే తక్కువ నెయ్యితోనే చాలా రుచిగా ఉండేలాగా చూపిస్తున్నాను. ఇంట్లో ఎలాంటి పండుగలున్నా లేదంటే మనకి అప్పటికప్పుడు స్వీట్ తినాలనిపించినా కూడా చాలా క్విక్గా ఈజీగా చేసేసుకునే రెసిపీ అండి ఇది. అందులోనూ రేపు tholi ekadasi కాబట్టి ఎలాంటి హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈ రెసిపీని తయారు చేసుకోండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకుని అందులోకి ముందుగా ఒక రెండు స్పూన్ల దాకా నెయ్యి వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఈ స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇందులోనే కొద్దిగా జీడిపప్పు కిస్మిస్లను కూడా వేసుకుని వీటిని ఈ నేతిలో బాగా వేయించుకోవాలి. ఈ రవ్వ కేసరికి నెయ్యి కూడా ఎక్కువగా అవసరం లేదండి, చాలా తక్కువ నెయ్యితోనే చాలా టేస్టీగా ఉండేలాగా చూపిస్తాను నేను. తర్వాత ఇందులోనే ఈ జీడిపప్పు కిస్మిస్ వేగిన తర్వాత అదే నేతిలోనే ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వ కూడా నేతిలో బాగా వేగాలండి. మనకి పచ్చివాసన అనేది ఎక్కడా లేకుండా చక్క బ్రౌన్ కలర్లో వచ్చే వరకు బాగా వేగాలి. ఇది మనకి వేగుతూ ఉంటేనే కమ్మగా ఆ పచ్చివాసన అంతా పోయి మంచి నెయ్యి వాసన వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి. అలాగే ఈ రవ్వ కూడా కొద్దిగా కలర్ అనేది ఇలా చేంజ్ అవ్వాలండి. కలర్ ఇలా చేంజ్ అయ్యింది అంటే మీకు రవ్వ బాగా వేగినట్టు. ఇంత బాగా రవ్వ వేగితేనే మనకి ravva kesari ఎవరు చేసినా కూడా మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి నాలుగు కప్పుల దాకా వాటర్ని ముందుగానే వేడి చేసుకుని వేసుకోవాలండి. హాట్ వాటర్ని ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ వేసుకున్నారు అంటే కనుక మీకు ఇది చల్లారిన తర్వాత కూడా చక్కగా వెన్నలాగా అలా నోట్లోకి వెళ్ళిపోతుందండి. అంత బాగుంటుంది, అస్సలు గట్టిపడదు, చాలా బాగుంటుంది. అందుకని ఒక కప్పు దా ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ వరకు వేసుకోవాలండి. వాటర్ని అయితే ముందుగానే కొద్దిగా కాచుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ మీద మీరు ravva kesari చేస్తున్నారంటే పక్క స్టవ్ మీద వాటర్ పెట్టేసుకుని ఉంటే ఈ రవ్వ అంతా వేగేలోపు మనకి వాటర్ కూడా చక్కగా వేడిగా అయిపోతాయండి. హాట్ వాటర్ వేసుకున్న తర్వాత ఇలాగే కంటిన్యూగా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూనే ఉండాలి. రవ్వ మనకి ఇలా కలుపుకుంటూ ఉంటేనే కొద్దిగా చిక్కపడడం స్టార్ట్ అవుతుందండి. అస్సలు అడుగంటకుండా ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. రవ్వ చాలా తొందరగానే ఉడికిపోతుంది కదా. నీళ్ళు వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు రవ్వని ఇలా దగ్గర పడే వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పుల దాకా పంచదారని వేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు దాకా పంచదారని తీసుకుంటే మనకి స్వీట్ అనేది కరెక్ట్గా ఉంటుంది, బాగా ఓవర్గా ఉండదు, అలాగే తక్కువగా కూడా ఉండదు, కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఒక రెండు యాలకుల్ని ఇలా దంచుకుని కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇందాక మనకి కొద్దిగా రవ్వ అనేది గట్టిగా ఉంది కదా, పంచదార వేయగానే మనకి లూజ్ అవుతుందండి. పంచదార కరుగుతూ ఉంటుంది కాబట్టి రవ్వ కూడా కొద్దిగా లూజ్ అవుతూ ఉంటుంది. ఈ పంచదార కూడా కరిగే వరకు ఇలా రవ్వలో బాగా కలుపుకోవాలి. ఇంట్లో పండగలప్పుడు prasadalu చేసుకోవడానికి ravva kesari అనేది చాలా సింపుల్ ఆప్షన్ అండి. ఎవరైనా కూడా ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళైనా కూడా చాలా తొందరగా తయారు చేసేసుకోవచ్చు ఈ రవ్వ కేసరిని. ఇప్పుడు ఇలా పంచదార మొత్తం కరిగిపోయింది కదా, ఇప్పుడు ఇందులోకి ఎల్లో ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర లిక్విడ్ ఫుడ్ కలర్ ఉందండి, నేను అది వేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఎల్లో అనే కాదు, మీరు రెడ్ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు అండి. కలర్ ఆప్షన్ బట్టి మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక రెండు రెండు డ్రాప్స్ దాకా ఎల్లో ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ కలర్ అంతా కూడా రవ్వలోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
కలర్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదు మాకు కలర్ వద్దు అన్నా కూడా అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ అంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఇంకొక స్పూన్ దాకా నెయ్యిని వేసుకుంటే సరిపోతుంది. మొత్తంగా ఈ రవ్వ కేసరికి నేను మూడు స్పూన్ల నెయ్యి దాకా యూజ్ చేశానండి. అంతకు మించి ఎక్కువగా ఉన్నా కూడా మనకి వేడిగా తిన్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ చల్లారిన తర్వాత మనకి ఆ నెయ్యి అనేది వెగటుగా ఉంటుంది. కాబట్టి నెయ్యి చాలా తక్కువగానే వేస్తేనే బాగుంటుంది. ముందుగా మనం రవ్వని ఎక్కువసేపు నేతిలో వేయించుకుంటే చాలండి. ఇంకా అంతకు మించి నెయ్యిని ఒక కప్పులు కప్పులుగా వేయాల్సిన పని లేదు. ఇక్కడ ravva kesari రెడీ అయిపోయిందండి. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మీకు ఇది చల్లారిన తర్వాత ఇంకొద్దిగా గట్టిపడుతుంది. ఇంతకు మించి గట్టిగా అయితే అవ్వదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో కొద్దిగా చల్లారిన తర్వాత ఒక ప్లేట్లోకి చూపిస్తాను చూడండి. ఇంతకు మించి గట్టిగా అయితే అవ్వదు. అలాగే మనకి తింటూ ఉంటేనే చక్క వెన్నలాగా నోట్లో చాలా సాఫ్ట్గా ఉంటుందండి. వాటర్ కూడా మనకి కరెక్ట్గా తీసుకున్నాము, మీకు ఇంత లూజ్గా వద్దు గట్టిగా కావాలి అనుకుంటే కనుక ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ని వేసుకోండి, సరిపోతుంది. కొద్దిగా గట్టిగా ఉంటుంది, ఎందుకంటే ravva kesari అనేది ఇలా తింటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ఈ ఏకాదశి రోజు ఎలాంటి హడావిడి లేకుండా ఈ రవ్వ కేసరిని మీరు కూడా తయారు చేసుకోండి.